హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్ముళ్ళలో మీరు చూసినట్టు Bigg Boss 8 సీజన్లో ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ 9 మంది రాబోతున్నారని చెప్పేసి నిన్నైతే మనకు తెలిసింది. అట్లాగే 9 మందిలో ఎవరెవరు కన్ఫర్మ్ అయ్యారు, ఇంకా కన్ఫర్మ్ అవ్వని వాళ్ళు ఎవరు, ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఒకప్పుడు ఫస్ట్ సీజన్లో ఎట్లున్నదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తక్కువ ఉండేవాళ్ళు, ఒకటేసారి మొత్తాన్ని దింపేవారు. బ్యాచ్ దండుపాలెం బ్యాచ్ మొత్తం ఒకటేసారి దిగేది. కానీ ఈసారి దండుపాలెం బ్యాచ్ ఫస్ట్ దిగి మీరు వెళ్ళి సెటరైట్ చేయండి, మళ్ళీ మిగతా బ్యాచ్ని ఇంతకుముందు పోయిన సీజన్లో త్వరగా వెళ్ళిపోయినటువంటి బ్యాచ్ ఉంది, అది మళ్ళీ మేము దించుతాము, వాళ్ళు సత్తా ఏందో నిరూపించుకుంటారు అన్నట్టుగా ఆ బ్యాచ్ని తర్వాత దింపుతున్నారు. అందులోనూ మరి ఎక్కువగా 9 ఫస్ట్ దాదాపు 12 మంది అనుకుంటే 12 మంది కాదు, మీరు ఆపే ఛాన్స్ మీకుంది అని అన్నప్పుడు వాళ్ళు గేమ్స్ ఆడి ఒక ముగ్గురిని అయితే తప్పించారు. 9 మంది అని చెప్పొచ్చు. 9 మందిని అయితే తీసుకునేంత సీన్ అయితే ఉండదు, ఎందుకంటే ఒకరొకరికి రెమ్యునరేషన్లు చాలా ఎక్కువ ఉంటాయి. అంత ఏదేదో చెప్తారు కదా, మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్నట్టు అంత ఇచ్చేటంత ఉండదు. ఎందుకంటే సీజన్ ఇప్పుడున్న సీజన్లో ఓటింగ్ కానీ లేకపోతే రేటింగ్ కానీ ఏవి అంత లేదు బిగ్ బాస్కు. కాకపోతే అంత లేదు, ఎవరైతే తక్కువకు వస్తున్నారో వాళ్ళనైతే కొంతవరకు నలుగురిని సెలెక్ట్ చేశారని తెలుసుకోవచ్చు. ఆ నలుగురిట్లో ఎవరు ఏం కథ అనేదాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేయండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ సెలెక్ట్ అయిన మామూలుగా ఈ ఇప్పుడు మొత్తం 9 మంది అనుకున్నారు కదా, 9 మంది అయితే ఉంటారు. దాంట్లో ఇప్పటికీ సెలెక్ట్ చేసిన వాళ్ళని ఒక నలుగురు పేర్లు అయితే మనం పక్కాగా కన్ఫర్మ్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ నలుగురు ఎవరు, ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అవినాష్. అవినాష్ వచ్చేసి 4th సీజన్లో మంచి బడ్జెట్ క్రియేట్ చేశాడు. కాకపోతే కామెడీ ఎంటర్టైన్మెంట్ కోటాలో బాగానే చేశాడు. ఇప్పుడు కూడా ఎంటర్టైన్మెంట్ కోటాలోనే వస్తున్నాడు. ప్లస్ ఇంతకుముందు జనాల్లో మంచి క్రేజ్ అయితే కామెడీ పరంగా సంపాదించుకున్నాడు. అమ్మ రాజశేఖర్ మాస్టర్ తోటి అక్కడ ఆ సీజన్లో 4th సీజన్లో మాత్రం బాగానే క్రియేట్ చేశాడు. కాబట్టి అందులోనూ ఇప్పుడు మన వాళ్ళు ఇస్తున్నటువంటి రెమ్యునరేషన్కు సరిపోయేటువంటి వ్యక్తి కాబట్టి, మన వాళ్ళంటే మా వాళ్ళు మీ వాళ్ళు కాదు, మా టీవీ వాళ్ళు. మా టీవీ అంటే ఎవరిది, మనం చూస్తున్నాం కాబట్టి మనది. అట్టా అని చెప్పి మనం టీవీ చూస్తున్నాం కదా అని కాకండి, అది కాదు విషయం. ప్లస్ ఇంకోటి, అవినాష్ అయితే రాబోతున్నాడు. ప్లస్ అవినాష్కు జోడీగా హరితేజ.
హరితేజ ఈమె ఫస్ట్ బిగ్ బాస్ 1 కంటెస్టెంట్. అక్కడ బాగానే హరితేజ బాగానే అక్కడి నుంచే హరితేజకు మంచి సినిమా ఛాన్స్లు అవన్నీ రావడానికి ఎలివేట్ అయ్యింది అక్కడి నుంచే. వీళ్ళిద్దరినీ ఒక జోడీ కింద పంపొచ్చు. ప్లస్ ఇక్కడ ఇంకోటి ఉంది, హరితేజ కంటే ముందు రోహిణిని కూడా వీళ్ళు సెలెక్ట్ చేశారు. ప్లస్ రోహిణితో సంప్రదింపులు జరుగుతున్నాయి. అంటే క్యాష్ విషయంలో మీరెంత ఇస్తారు, వస్తే మీరేం చేస్తారు, మేము అంత ఇస్తే మీరు ఎంత క్రియేట్ చేస్తారు, ఇక్కడ ఓటింగ్లు ఏం పగిలిపోవట్లేదు కాబట్టి ఆ విధంగా ఈమె రోహిణి కూడా అప్రోచ్ అయ్యారు. కొంచెం బేరసారాలు జరుగుతూ ఉంటాయి. ఒకవేళ బేరసారాలు క్లిక్ అయిపోయి కనుక ఓకే అయ్యింది అంటే అవినాష్ ప్లస్ రోహిణి వీళ్ళిద్దరిని ఒక జోడీ కింద పంపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ అట్లయితే హరితేజను మళ్ళీ వేరే వాళ్ళ బడ్డీగా పంపించవచ్చు జోడీగా. వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే ఫైనల్ అయింది హరితేజ, అవినాష్, రోహిణి మధ్యస్థం అటు ఇట్లో ఉంది, తర్వాత చూసుకుందాం రోహిణి గురించి. నెక్స్ట్ మూడో వ్యక్తి వచ్చేసి గౌతమ్ నందా 2.0 అశ్వగంధ. గౌతమ్ నందా, ఈ గౌతమ్ వచ్చాడని ఓ సీజన్ 7లో ఓ 2.0 చాలా ఓ చేశాడు, కానీ క్విట్ చేయలేకపోయినాడు. కానీ చూద్దాం ఈసారి 2.0నా 3.0నా అసలు ఓనా అసలు ఓ కాదా ఏది అనేది ఈ సీజన్లో తెలుసుకోవాలి. అతనైతే రాబోతున్నాడు. అతనికి జోడీగా వచ్చేసి నయని పావని. నయని పావని కూడా అదే సీజన్లో సీజన్ 7లో ఫస్ట్ వీక్లోనే ఎలిమినేట్ అయిపోయింది. కాకపోతే నయని పావని ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అయిపోయినప్పటికీ చాలామందితో అక్కడ కనెక్ట్ అయిపోయి శివాజీ గారితో కానీ ప్లస్ ఆడియన్స్లో కానీ అబ్బా ఇంత తొందరగా వెళ్ళిపోతుంది, ఇంత తొందరలోనే వీళ్ళలో వాళ్ళందరూ ఏడుస్తున్నారంటే అబ్బా చాలా మనసు దోచుకుంది అనే ఒక ఫీలింగ్ క్రియేట్ అయింది. కాబట్టి ఈసారి ఏం జరుగుతుందో చూద్దాం. వీళ్ళిద్దరైతే ఈసారి ఒక జోడీగా రాబోతున్నారు. ఇంకా నెక్స్ట్ వీళ్ళ నలుగురు అయిపోయినారు కదా, మనం ఐదో వ్యక్తి రోహిణి గురించి అనుకున్నాం. రోహిణి ఒకవేళ కుదిరితే వీళ్ళు ఒకరు మారవచ్చు వీళ్ళ జోడీల్లో. ఇంకా నెక్స్ట్ ఇంకొక వ్యక్తి వీళ్ళ కాడికి ఫైనల్ అయింది. ఇప్పుడు నలుగురు ఫైనల్ అయినారు. ఫైనల్ కాని వాళ్ళలో రోహిణి ఒకరు, ప్లస్ నెక్స్ట్ వచ్చేసి anchor Ravi. Anchor Ravi almost reject చేసినట్టే అనుకోవచ్చు. ఎందుకంటే యాంకర్ రవికి లాస్ట్ సీజన్లోనే మనోళ్ళు తూకం వేసి మరీ ఇప్పుడు తీసుకుంటున్నారు కాబట్టి అంత తూకానికి తూగకపోవచ్చు. ఎందుకంటే అప్పుడు వారానికి వచ్చేసి 8.2 lakhs. ఇప్పుడు మనోళ్ళు ఇప్పుడు అందరిలో హైయెస్ట్ ఉన్న విష్ణుప్రియకే 3 నుంచి 4 వరకు ఉండు, 4 అంటే 4.25 అంత ఉండొచ్చు. కానీ ఇవి డబల్ ఇచ్చి అతిరానంగా ఇప్పుడేమో ఎంటర్టైన్మెంట్ ఆ రేటింగ్ వస్తుందంట అంత కూడా లేదు. కాబట్టి నాకు తెలిసి అతనిదైతే ఇంటి మార్కే పెట్టారని చెప్పుకోవచ్చు. ఎవరు దొరకని పక్షంలో ఎక్కడ గతి లేకపోతే ఎంతో కొంత ఇచ్చి అక్కమూడే గతి అన్నట్టు చేయొచ్చు. ప్లస్ వాళ్ళది ఇంకా ఇంకొక ఇద్దరు అయితే ఫైనల్, ఇంకా ఇంకొక ఇద్దరు ఉంది. వాళ్ళు ఎవరంటే శోభా టేస్టీ తేజ. శోభా టేస్టీ తేజకి కూడా మధ్యన సంప్రదింపులు జరుగుతున్నాయి. కానీ మరీ మీరు వస్తే తప్ప ఇక్కడ నడవదు, మీరు రావాల్సిందే, ఆ రతిగై అంత లేదు. ఎందుకంటే వస్తారా అంతే, వస్తారా రారా అన్నది ఇంకా డౌట్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ రావచ్చు, రాకుండా పోవచ్చు, రెండూ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఎంతవరకు బజ్ క్రియేట్ చేయగలుగుతారు ముందు పంపిన వాళ్ళని, వీళ్ళని చూసి తర్వాత ఏం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు టేస్టీ తేజ ఓకే అయినా శోభ వస్తుంది, శోభ ఓకే అయినా టేస్టీ తేజ వస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరిది ఒక ట్రాక్ నడిచింది. అంటే ట్రాక్ అంటే ఓ మరి అంత లేదులే కానీ కామెడీ ట్రాక్ ఇది, మరి సీరియస్ ట్రాక్ అయితే కాదు, సిల్లీ ట్రాక్. కాబట్టి వీళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి నాకు తెలిసి. అంటే వీళ్ళు నలుగురు, 5, 6, 7, 7 మంది అయితే రావచ్చు ఇక్కడికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఈ ఇదివరకే రావచ్చు. ఎందుకంటే ఇంతకు మించి వచ్చినా కూడా అక్కడ గేమ్ ఇప్పుడైతే రసవత్తరంగా స్టార్ట్ అయింది. నాకు తెలిసి ఈ గేమ్ ఇట్లే కనుక ఆడితే, ఇదే రసవత్తరంగా ఆడితే వచ్చిన వాళ్ళకు వీళ్ళకు సమ్మర్ సరిపోద్ది. లేదు సప్పబడిపోయింది అనుకో అట్లే ఉంటుంది, బెల్లం కొట్లో ఈగలు తోలినట్టే. ఎంతమంది కూర్చున్నా నో యూజ్, రేటింగ్ రాదు. కాబట్టి ఈ గొడవలు ఇలాగే ఉండాలి. గొడవలు ఇలాగే ఉంటే ఎందుకంటే ఇంకో ట్రాక్ కూడా హైప్ తేవడానికి, అందులో మిడ్ నైట్ కదా చూస్తారు జనాలు అని చెప్పేసి కొంచెం వేరే ట్రాక్లో తీసుకెళ్లాలని చూస్తున్నారు. ఇంకా మిడ్ నైట్ గుసగుసల గురించి మనకు తెలియంది కాదు కాబట్టి జరగవచ్చు, జరగకపోవచ్చు. కాకపోతే కంటెంట్ అయితే క్రియేట్ కావాలి. వీళ్ళైతే ఫైనల్ అయ్యారు. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఇంతకు మించి ఏదైనా ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇంతసేపు ఓపిక్గా నా వీడియో.